గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పూరి జగన్నాథ్ గారు, పూరి జగన్నాథ స్వామి ఆలయం గురించి మాట్లాడుకుందాం. అక్కడ భాండాగారం ఓపెన్ చేస్తున్నారు కదా, అక్కడ 4 శతాబ్దాల కింద ఓపెన్ చేయరు. అక్కడ విపరీతమైన నిధి ఉన్నట్టు వందల పెట్లు ఉన్నాయంటున్నారు, కానీ ఒరిజినల్గా అయితే అక్కడ 15 పెట్లు ఉన్నాయని లెక్కల్లో ఉంది. అలాగే కెంపులు, రత్నాలు, గోమేధిక ఇలాంటివన్నీ, నెమలి ఈకలు ఇలాంటివన్నీ ఉన్నాయి అన్న టాక్ ఉంది. అలాగే 40 సంవత్సరాల కిందట ఇది ఓపెన్ చేయరు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ ఓపెన్ చేయలేదు. కానీ ఇప్పుడు ఓపెన్ చేసి లెక్కేస్తున్నారు ఆర్బీఐ. అక్కడ గుడికి ఎట్లా వెళ్తారో ఆ టైపులో వేషధారణతో వీళ్ళందరూ వెళ్తున్నారు. అలాగే ఈ భాండాగారం కొన్ని కోట్ల రూపాయలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే 120 కేజీలు బంగారం, 200 కేజీలు వెండి ఉంటుందన్న గ్లాసిప్స్ వస్తున్నాయి. అలాగే విపరీతమైన పాములు ఉంటాయంటున్నారు. విషసర్పాలు కాపలాగా ఉన్నాయి, నాగబంధం ఉంది అంటున్నారు. కానీ అది ఎంతవరకు కరెక్టో చూడాలి. అలాగే విషసర్పాలు పట్టుకునే వాళ్ళని కూడా తీసుకొచ్చారు, దానికి కాపలాగా ఉన్నారు. స్వామివారి నిధికి కాపలాగా విషసర్పాలు ఉన్నాయి అని వాళ్ళని పట్టుకునే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇప్పుడు చెక్ చేస్తున్నారు. అలాగే వందల కోట్లు ఆస్తి పూరి జగన్నాథ స్వామి గారికి సొంతం. అలాగే ఇది అంతకుముందు లెక్కేసినప్పుడు పూర్తి ఇవ్వలేదు. అది కీ కూడా డూప్లికేట్ కీ జిల్లా కోర్టు దగ్గర ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు చెక్ చేస్తున్నారు. ఓపెన్ చేసి చెక్ చేస్తారు. అలాగే విశ్వనాథ్ కమిటీ ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. అలాగే ఈ నిధి గవర్నమెంట్కి వెళ్తుందా లేకపోతే పూరి జగన్నాథ ఆలయానికి ఉంటుందంటే పూరి జగన్నాథ ఆలయానికే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చెక్ చేసి ఎంత ఉందో చూపించి దానికి మంచి ప్రొడక్షన్ ఇస్తారు. అంతేగాని ఇది గవర్నమెంట్ తీసుకెళ్ళడానికి రైట్స్ ఉండవు. అలాగే స్వామివారికి మరింత నిధి సమకూర్ద్దని మనం ఆశిద్దాం. అలాగే స్వామివారికి రత్నాలు, కెంపులు, వజ్ర వైడూర్యాలు ఇవన్నీ ఉన్నాయని గ్లాసిప్స్ ఉన్నాయి. అలాగే ఒరిజినల్గా 15 చెక్కల పెట్టెల్లో ఉన్నాయి, కానీ కొన్ని వందల చెక్క పెట్టెలు ఉన్నట్టు గ్లాసులు వస్తున్నాయి. అక్కడ రక్షాబంధం కింద నాగసర్పం ఉంది, అందుకని పాములు పట్టే వాళ్ళని కూడా తీసుకొచ్చాం అని చెప్తున్నారు. ఏదేమన్నా సరే ఇది లెక్కెట్టడం ఒక మంచి పరిమాణం. అలాగే ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది 2 o'clockకి. అలాగే ఈవినింగ్కి వీడియో కవరేజ్ ఉంటుంది, అప్పుడు మనం అవన్నీ చూడొచ్చు.